Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే శివనారాయణ కార్తీక్తో గొడవ పడుతూ ఉంటాడు. ఎప్పుడైతే నువ్వు దీని మెడలో తాళి కట్టావో అప్పుడే నీ పరువు పోయింది. అలాగే మీ నాన్న నువ్వు కలిసి నా కుటుంబం పరువు కూడా తీయాలని చూస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరుకోను అని శివనారాయణ అంటాడు. ఇక కార్తీక్, అవునా, మీ పరువు పోయే పనేమీ నేను చేయలేదు. నా పెళ్లి ఫోటోని పేపర్లో వేయించాను. నీ పెళ్లి ఫోటో పక్కన నా మనవరాలి పేరు, నా కోడలి పేరు ఎందుకురా రాయించావు అని వెనకాలనే, చూడండి అది నా డిజిగ్నేషన్, అలాగే ఆ కుటుంబంలో నా మీద ప్రేమ చూపించేది నా అత్త మాత్రమే, అందుకనే పేర్లని రాయించాను. మీ అంత ఈజీగా బంధాల్ని పేర్లని దూరం చేసుకోను కదా. ఇప్పటికే నువ్వు మా అమ్మకి పుట్టిల్లు లేకుండా చేసావు నీ కోపం ఆవేశంతో అని వెనకాలనే శివనారాయణ, అబ్బో మరి నీ తండ్రి పేరు ఎందుకు రాయించలేదు ఆ పేపర్లో? రాయిస్తే నీ పరువు పోతుందని ఆలోచించావు, మరి నా కుటుంబం పరువు పోతే చూస్తూ ఊరుకుంటానా? అయితే నేను చేసిందన్నది తప్పంటావు అంతే కదా? సరే, క్షమాపణ చెప్పాలా, నీ కాలు పట్టుకోవాలా, చెప్పు ఏం చేయమంటావు అని కార్తీక్ అనడంతో ఇక దీప కార్తీక్ బాబు అని అంటుంది. ఆగు దీప, ఈ పెద్ద మనిషి ఇప్పటికే మా అమ్మని తన కోపంతో ఆవేశంతో బాధ పెట్టాడు. ఇప్పుడు నిన్ను నన్ను కూడా బాధ పెట్టాలని చూస్తున్నాడు. ఏంట్రా నేను బాధ పెట్టేది? మీరు నా పరువు తీయకుండా ఉంటే నేనెందుకు మీతో మాట్లాడతాను? చూడు, నీ పరువు తీసేది నేను కాదు, నువ్వు నీ మనవరాలు. ఎక్కడికొస్తే అక్కడ రాద్ధాంతం చేసి గొడవ చేసి మీ పరువుని మీరే తీసుకుంటున్నారు అని కార్తీక్ అంటాడు. అవునా, నీలాంటి వాడితో చెప్పించుకోవడానికి నేను ఇక్కడికి రాలేదు. చూడు, తప్పైపోయిందని, మీకు నాకు ఎటువంటి సంబంధం లేదని, ఏదో నేను తప్పుతో ఆ కుటుంబం వాళ్ళ పేర్లని రాయించానని చెప్పి నాకు క్షమాపణ చెప్తున్నట్టు పేపర్లో వేయించు, నీకు నాకు సంబంధం లేదు అని చెప్పి శివనారాయణ అంటాడు. ఒక్కసారిగా కార్తీక్ అలాగే దీప షాక్ అవుతారు. ఇక కార్తీక్ అయితే, అవునా, అలాంటప్పుడు నేనెందుకు రాయించాలి, మీరే ఆ పని చేయండి. నాకు మీకు ఎటువంటి సంబంధం లేదని, వాడు మా పేర్లు రాయించాడని, నాకు వాడు మనవడు కాదు అని మీరే పేపర్లో రాయించుకోండి అని కార్తీక్ అంటాడు. ఒక్కసారిగా శివనారాయణ, ఏంట్రా చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు? లేదు తాత, నేను కరెక్ట్గానే మాట్లాడాను. ఏ అలా రాయిస్తే నీ కుటుంబం పరువు పోతుందని ఆలోచిస్తున్నావా చెప్పు. అబ్బో, ఇంకా మాకొకటి మిగిలింది, మీ వల్ల అది పోతుందనే కదా నా బాధ. అయినా ఎందుకు తాత, మాకున్న బుద్ధి చిన్నవాళ్ళమైనా మాలా మీరెందుకు ఆలోచించలేకపోతున్నారు అని కార్తీక్ అంటాడు. ఒక్కసారిగా శివనారాయణ ఏం కూసావురా అంటూ చెయ్యెత్తుతాడు. వెంటనే దీప శివనారాయణ చేతికి తన చేతిని అడ్డు పెడుతుంది. ఇక అది చూసి ఒక్కసారిగా జ్యోత్స్న, ఏ దీప, ఎంత ధైర్యం ఉంటే మా తాత చేతికి నీ చేతిని అడ్డు పెడతావా?
కార్తీక్ బాబుని ఎవరైనా కొట్టాలని చూస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరుకోను. అవును, ఆయన ఆత్మాభిమానానికి భంగం కలిగించే పని ఎవరు చేసినా చూస్తూ ఊరుకోను అని దీప శివనారాయణ జ్యోత్స్న వైపు కోపంగా చూసి చెప్తుంది. ఇక శివనారాయణ చేయి దించేస్తాడు. వెంటనే దీప, చూడండి తాతయ్య గారు, మీకు అడ్డు చెప్పాలనో లేదంటే ఇంకేదైనా ఉద్దేశంతో నేను ఈ పని చేయలేదు. నా కార్తీక్ బాబు ఎప్పుడు సమాజంలో గొప్ప స్థాయిలో ఉండాలి. ఆయన పరువుకి భంగం కలిగించే పని నేనెప్పటికీ చెయ్యను అని అంటుంది. ఒక్కసారిగా జ్యోత్స్న క్లాప్స్ కొడుతూ, అబ్బో నా కార్తీక్ బాబు అంతేలే, బావ నీ మెడలో తాళి కట్టాడు కదా, అందుకేనా బావని కొట్టకుండా చూసుకుంటున్నావు? అవును జ్యోత్స్న, కార్తీక్ బాబు నా భర్త, నా జోలికి ఎవరొచ్చినా చూస్తూ ఊరుకోను అని వెనకాలనే ఇంకా శివనారాయణ, ఛీ ఆపమమ్మా, నువ్వు పెద్ద న్యాయమూర్తిలాగా మాట్లాడుతున్నావు, అయినా నీలాంటి వాళ్ళతో మాట్లాడుతున్నాను చూడు, నాది బుద్ధి తక్కువ. పద మనవరాలా, ఇక్కడ ఒక క్షణం కూడా మనం ఉండకూడదు. తాత మనం ఎందుకు వెళ్ళాలి, ఇది మన రెస్టారెంటు, అయినా ఈ దరిద్రపు మంద ఉన్నారు కదా, అలాంటప్పుడు మనం ఇక్కడ ఉంటే ఇంకా మనకి కోపాలు బాధలు తప్ప ఏమీ మిగలవు. పద వెళ్దాము. అది కాదు తాతయ్య, వద్దు, పద వెళ్దాం అంటూ జ్యోత్స్నని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే శౌర్య అక్కడికి వస్తుంది. నానా, జ్యోతాతయ్య ఎందుకు అంత కోపంగా ఉన్నారు? అమ్మ మీద నీ మీద ఎందుకు అరుస్తున్నారు? ఏం జరిగింది అని అంటుంది. ఇక కార్తీక్, ఏం లేదు రౌడీ, రిసెప్షన్కి తాతయ్యని పిలవలేదు కదా, అందుకే కోపం వచ్చింది, దాని గురించే అడుగుతున్నారు. అవునా, మరెందుకు రాలేదు జ్యోతాతయ్య అని అంటుంది. ఇంకా శౌర్య అలా అడిగేసరికి దీప, శౌర్య ఇదంతా తర్వాత మాట్లాడుకుందాం, ముందు ఇంటికి వెళ్దాం పదా. ఏ రౌడీ తిన్నావా? తిన్నాను, ఇక నా వల్ల కాదు అని అంటుంది. ఇక శౌర్య అలాగే కార్తీక్ దీప ముగ్గురు కలిసి ఇంటికి వచ్చేస్తారు. ఇక ఇంతలోకి శివనారాయణ చాలా ఆవేశంగా ఇంటికి వస్తాడు. ఇక పారిజాతం అక్కడ ఏం జరిగిందో ఏంటో అని టెన్షన్ పడుతూ ఉంటే ఇంకా సుమిత్ర, జ్యోత్స్న ఎక్కడికి వెళ్ళావు, మీ తాతయ్యతో కలిసి వస్తున్నావేంటి అని వెనకాలనే. ఇంతలోకి శివనారాయణ, మనవరాలా ఇంకా నీకు వాడితో మాటలేంటి, ఎందుకు రెస్టారెంట్ దగ్గరికి వెళ్ళావు? అది కాదు తాత, బావా పేపర్లో. ఛీ, వాడింకా నీకొక బావా, ఇక వాడిని నువ్వు బావా అని పిలవటం, వాడిని కలవటం, మాట్లాడడం అలాంటివేమీ చెయ్యొద్దు అని వెనకాలనే పారిజాతం, ఏమైందండి? ఏమైందా? వాడు చేసిన దానికి తప్పు లేదన్నట్టు నన్నే ఎదిరించి మాట్లాడుతున్నాడు. అలాగే ఆ దీప ఉంది చూడు, అది నా మాటకే ఎదురు చెప్తుంది. నా కార్తీక్ అంటూ వాణ్ణి కొట్టకుండా నన్ను ఆపింది. ఎంతైనా సరే వీడు దాని మెళ్ళో తాళి కట్టాడుగా, అందుకే దానికి కూడా కొమ్ములు వచ్చేసినాయి అని చెప్పి శివనారాయణ అంటాడు. ఇక సుమిత్ర, మావయ్య గారు అయినా ఇవన్నీ ఎందుకు?
ఆగు సుమిత్ర, ఇవన్నీ ఎందుకు అంటావేంటి? అయినా వాడికి జ్యోత్స్న రెస్టారెంట్కి ఏం సంబంధం ఉందని అలా రాయిస్తాడు అని వెనకాలనే దశరథ, పిని నా మేనల్లుడు ఆ కంపెనీలో పార్ట్నర్ ఉంది, వాడికి కూడా షేర్స్ ఉన్నాయి, మర్చిపోయారా? అదే వాడి పెత్తనం, అందుకే కదా పేపర్లో అలా రాయించాడు. అలా రాయించడం వల్లే కదా ఈరోజు జ్యోత్స్నకొచ్చిన సంబంధం చెడిపోయింది. ఇలాగే ఉంటే రేపు జ్యోత్స్నకి సంబంధాలు కూడా రావు. ఎక్కడ పడితే అక్కడ జ్యోత్స్న రెస్టారెంట్ గురించి వాడు వాగుతాడు, అప్పుడు జ్యోత్స్నకి సంబంధాలు ఎలా వస్తాయి అని పారిజాతం కావాలని రెచ్చగొడుతుంది. ఇక ఒక్కసారిగా శివనారాయణ, ఈ పారిజాతం ఎప్పుడూ కూడా ఏదో ఒకటి వాగుతూనే ఉంటుంది, కానీ ఇన్నాళ్ళకి కరెక్ట్గా చెప్పింది. అవును, ఈ కుటుంబాలు ఉమ్మడిగా ఉండాయి, ఆస్తులు కూడా ఉమ్మడిగా ఉన్నాయి అనుకున్నాను. ఆ ఆస్తుల వల్లే వాడు మన పరువు తీశాడని అర్థమైంది. అందుకే ఇక ఈ ఆస్తులు ఉమ్మడిగా ఉండడానికి వీల్లేదు. వాళ్ళకి రావాల్సింది వాకు రాసిచ్చేసి మొత్తం నా మనవరాలి పేరున రాసిచ్చేస్తాను. జ్యోత్స్న రెస్టారెంట్లో వాడికి సీఈఓగా ఉండకూడదు. అవును అని వెనకాలనే, నాన్న అదేంటి ఇంత సడన్గా ఎందుకు నిర్ణయం తీసుకుంటున్నారు మీరు, ఆలోచించండి అని దశరథ అంటాడు. దశరథ, ఇక ఆలోచించేదే లేదు. రేపే లాయర్ని పిలిపించి వాళ్ళని కూడా ఇక్కడికి రమ్మనండి. ఆస్తి పంపకాలు జరగాల్సిందే. ఇక ఆ కుటుంబానికి మనకి ఎటువంటి సంబంధం ఉండకూడదు అంటూ శివనారాయణ కోపంగా వెళ్ళిపోతాడు. ఇక పారిజాతం అలాగే జ్యోత్స్న కూడా రూమ్లోకి వెళ్ళిపోతారు. సుమిత్ర, ఇదేంటి ఇలా జరిగింది? ఎప్పటికైనా ఈ రెండు కుటుంబాలు కలుస్తాయి అనుకుంటే ఇప్పుడు ఏకంగా ఆస్తి పంపకాల దాకా వచ్చారు. ఎప్పటికీ వదిన మేము కలవమా అని బాధపడుతూ ఉంటే ఇంకా దీప ఏమో ఇదంతా నా వల్లే, కార్తిక్ బాబు పెద్ద తాతయ్యతో ఇంత గొడవ పడాల్సి వచ్చింది, అంతా నా వల్లే అని బాధపడుతూ ఉంటే అప్పుడే దశరథ కాంచనకి ఫోన్ చేసి రేపు ఇంటికి రమ్మని చెప్తాడు. ఒక్కసారిగా కాంచన, అన్నయ్య దేనికోసం? నాన్న ఆస్తి పంపకాలు చేస్తున్నారు దానికోసమే. అదేంటన్నయ్య, నాన్న ఉన్నంత వరకు ఈ ఆస్తి విడిపోకూడదని చెప్పారు కదా, మరి ఇప్పుడేమైంది? చూడు కాంచన, అది నీ కొడుకు ఎప్పుడో చెడగొట్టేశాడు. ఇక ఈ మాటలన్నీ అనవసరం అంటూ ఫోన్ పెట్టేస్తాడు. ఒక్కసారిగా ఆ మాటలతో ఇక అలా చెప్పడంతో ఒక్కసారిగా కాంచన ఫోన్ కట్ చేసేస్తుంది. ఇక కార్తీక్, ఏమైందిరా, మీ తాతయ్యకి నీకు ఏమైనా గొడవైందా? ఎందుకు అడుగుతాంలే మమ్మీ, ఆ పెద్ద మనిషి ప్రతిసారి ఏదో ఒకటి చెప్పి మనం మీదే వేలెత్తి చూపిస్తున్నాడు. ఒరే కార్తీక్, మీ తాతయ్య ఆస్తుల్ని రెండు వాటాలు వేస్తున్నాడు. జ్యోత్స్న రెస్టారెంట్కి ఇక నువ్వు వెళ్ళకూడదు అంటున్నాడు రా. ఆయన చెప్తే అయిపోతుందా ఏంటి? నేను ఆ రెస్టారెంట్ సీఈఓని, అలాంటప్పుడు అది ఎలా జరుగుతుంది అని వెనకాలనే, అది కాదురా, రేపు లాయర్ని పిలిపిస్తున్నారంట, అక్కడికి మనల్ని కూడా రమ్మని చెప్పారు. ఒరే కార్తీక్, ఏంట్రా ఇదంతా?
ఇదంతా నా వల్లే అమ్మా. మీరందరూ సంతోషంగా ఉండేవారు. జ్యోత్స్నని కార్తీక్ బాబు పెళ్లి చేసుకుంటే ఈరోజు ఈ సమస్యలన్నీ వచ్చేవే కాదు. ఇదంతా నా వల్లే అని దీప అంటుంది. వెంటనే కార్తీక్, ఆగు దీప, ఎప్పుడు చూసినా ఏం జరిగినా అంతా నా వల్ల అని నీ మీద ఎందుకు వేసుకుంటున్నావు? చూడు, జ్యోత్స్నని పెళ్లి చేసుకున్నా ఇదే పని జరిగేది. ఎందుకంటే ఆ ఇంట్లో వాళ్ళ మనుషులకి ఆలోచించే జ్ఞానం ఉండదు. ఆవేశం, కోపం తప్ప వాళ్ళకి ఎదుటి వారి మీద ప్రేమ కానీ జాలి కానీ ఉండదు. అలాంటప్పుడు ఈ గొడవలనేవి ఎప్పటికైనా జరుగుతాయి. దానికి నువ్వు నీకు నువ్వు బ్లేమ్ చేసుకోమాకు అని చెప్పి కార్తీక్ ఇంకా దీపని అంటాడు. ఇక అనసూయ, ఎందుకే అనవసరంగా ప్రతిదీ నేనెత్తిన వేసుకుంటావు అని అంటూ ఉంటే ఇక ఇంతలోకి కార్తీక్, మమ్మీ ఈరోజు తాతయ్యతో గొడవైతే అయింది, కానీ నా మనసుకి చాలా సంతోషంగా అనిపించే ఒక విషయం జరిగింది అని కాంచనతో చెప్తాడు. ఏంట్రా కార్తీక్, ఏంటది? దీప తాతయ్య నన్ను కొట్టబోతుంటే తన చేతిని అడ్డుపెట్టి నా కార్తీక్ బాబు ఆత్మాభిమానాన్ని దెబ్బతీసే పని ఎవరు చేసినా చూస్తూ ఊరుకోనని చెప్పింది. ఒక్కసారిగా దీప నా గురించి అలా చెప్తూ ఉంటే నా మనసు ఉప్పొంగిపోయింది మమ్మీ. నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఇప్పటి వరకు దీపకి నా మీద ఎటువంటి అభిప్రాయం ఉందోనని ఆలోచిస్తూ ఉండేవాణ్ణి. ఈ రోజుతో నా గుండెల్లో ఉన్న భారం మొత్తం దిగిపోయింది. అవును, ఒకందుకు తాతయ్య మంచి పని చేశారనిపిస్తుంది అని వెనకాలే కాంచన చాలా సంతోషపడుతుంది. ఒరే కార్తీక్, నువ్వు దీప, శౌర్య మీరు ముగ్గురు సంతోషంగా ఉండాలి. నీ కన్న తల్లిగా నేను కోరుకునేది అదేరా అని అంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత ఇంకా దాసు దీప వాళ్ళ ఇంటికి వస్తాడు. ఇక వచ్చేసరికి కార్తీక్ అలాగే కాంచన ఇంట్లో ఎవరు కూడా ఉండరు. ఇక దీప ఏమో వంట చేస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడ ఉన్న దాసు, అమ్మ దీప అని అంటాడు. బాబాయ్ ఎప్పుడొచ్చారు? కూర్చోండి, కాఫీ తీసుకొస్తాను. అది కాదమ్మా, ఇంట్లో ఎవరు లేనట్టున్నారు, మా కాంచన కార్తీక్ అది అది అని అంటుంది. ఏమైందమ్మా? నేను చెప్తానండి, దాన్ని అడిగితే అదేం చెప్తుంది అని అనసూయ అనగానే ఏమైందండి అని అంటాడు. ఏమైంది? ఆ పెద్ద ఆయన కార్తీక్ బాబుకి రావాల్సిన ఆస్తిని కార్తీక్ బాబు పేరున అలాగే జ్యోత్స్న పేరున ఆస్తి పంపకాలు చేస్తానన్నారు. అందుకే ఈరోజు రమ్మంటే అక్కడికి కార్తీక్ బాబు కాంచన గారు వెళ్ళారు అని వెనకాలనే ఒక్కదారిగా దాసు పైకి లేచి షాక్ అయిపోతాడు. ఏంటి, పెద్దయినా జ్యోత్స్న పేరున ఆస్తి రాస్తానన్నాడా? అదేంటండి అలా అంత షాక్ అయిపోతున్నారు?
ఎప్పటికైనా ఆ ఆస్తి జ్యోత్స్నకే కదా రావాల్సింది. జ్యోత్స్నే కదా ఆ ఇంటి వారసురాలు, ఒక్కగానొక్క మనవరాలు అని అనసూయ అంటుంది. ఒక్కసారిగా దాసు, లేదు లేదు, ఈ ఆస్తి దక్కాల్సింది జ్యోత్స్నకి కాదు అని అంటాడు. ఒక్కసారిగా ఆ మాటతో దీప అనసూయ షాక్ అవుతారు. అదేంటి బాబు అలా అంటున్నారు? జ్యోత్స్నే కదా సుమిత్ర గారి కూతురు, మరి అలాంటప్పుడు జ్యోత్స్నకే కదా రావాల్సింది. లేదు లేదు, జ్యోత్స్న ఆ ఇంటి కూతురు కాదు, అసలు జ్యోత్స్న ఆ ఇంటి వారసురాలే కాదు. ఏంటి బాబు మీరేమంటున్నారో మాకు అర్థం కావట్లేదు. బాబాయ్ మీరు చెప్పేది? అవును దీపమ్మ, నేను చెప్పేది నిజం. జ్యోత్స్న ఆ ఇంటి వారసురాలు కాదు, నా కన్న కూతురు, కాశీకి అక్క అని వెనకాలే దీప అనసూయ షాక్ అయిపోతారు. ఇక దాసు, అవును నేను చెప్పేది నిజం. ఇది మీకు విచిత్రంగానే అనిపించచ్చు, కానీ నేను చెప్పేది నిజం. దీప నా కన్న కూతురు, జ్యోత్స్న ఇంటి వారసులను చేసింది మా అమ్మే. మా అమ్మ చేసిన పాపం వల్లే ఈరోజు జ్యోత్స్న ఆ ఇంట్లో ఉంది. సుమిత్ర వదిన కూతురు ఎక్కడ ఉందో తెలీదు అని అనగానే, ఏంటి బాబు మీరంటుంది? నేను చెప్పేది నిజం. మా వదిన కూతుర్ని పుట్టగానే చంపేయమని చెప్పి నా కూతుర్ని సుమిత్ర వదిన పక్కన పడుకోబెట్టి తనని ఎలా అయినా సరే వారసురాలు చేయాలనుకుంది. కానీ సుమిత్ర వదిన కూతుర్ని వాడు చంపకుండా బస్టాండ్లో వదిలి వెళ్ళిపోయాడు. అప్పుడే ఇదిగోండి చూపిస్తా ఉండండి అంటూ తన బ్యాగ్లో ఉన్న కుబేర్ ఫోటోని చూపించి, ఇతనే ఇతనే సుమిత్ర వదిన కూతుర్ని తీసుకువెళ్ళి తీసుకొని వెళ్ళిపోయాడు. అతని కోసమే నేను వెతుకుతున్నాను. ఇతని దగ్గరే ఉంది మా సుమిత్ర వదిన కూతురు, ఆ ఇంటి కోట్ల వారసురాలు అని అనగానే దీప అనసూయ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక దీప, అత్తయ్య ఇదేంటి నాన్న ఫోటోని చూపిస్తుంది, బాబా ఇలా మాట్లాడుతున్నారు అని అంటుంది. ఒక్కసారిగా కుబేర్ షాక్ అయి దాసు షాక్ అవుతూ ఇక అనసూయ వైపు చూస్తాడు. ఇక అనసూయ, ఏంటి బాబు మీరంటుంది? అవునమ్మా, ఇతనే సుమిత్ర వదిన కూతుర్ని తీసుకుని వెళ్ళాడు. నాకు బాగా గుర్తుంది. ఇతను దీప వాళ్ళ నాన్న. మీ తమ్ముడా? అవును బాబు. అంటే మరి మా సుమిత్రమ్మ వదిన కూతురు ఎవరో కాదు, ఇదిగో మా దీపే. అత్తయ్య అలా అంటున్నారేంటి మీరు? మా నాన్న మీ తమ్ముడు కదా? లేదే దీప, నా తమ్ముడికి పిల్లలు పుట్టలేదన్న దిగులుతో నా తమ్ముడు భార్య కాలం చేసింది. అప్పటినుంచి వాడి పిల్లల కోసం చాలా బాధపడేవాడు. అప్పుడే దీప వాడికి దొరికింది. దాని కన్న కూతురులాగా దీపని పెంచుకున్నాడు. ఈ విషయం బయట ఎవరికి చెప్పొద్దని వాడు నాతో ఒట్టు వేయించుకున్నాడు. అందుకే ఈ నిజాన్ని నేను బయట పెట్టలేదు. కానీ ఈరోజు నాకు తెలిసింది.
తన ఆయన వాళ్ళ దగ్గరికి అది వచ్చిందని, తన మేనత్త కొడుకునే అది పెళ్లి చేసుకుందని ఈరోజు నాకు అర్థమైంది. అవును బాబు అంటూ కుబేర్ ఫోటోని చూపిస్తుంది. ఇక దాసు ఒక్కసారిగా షాక్ అయ్యి, దీప ఈ ఆస్తి రావాల్సింది నీకు, జోష్నకి కాదు. వెంటనే వెంటనే దాన్ని ఆపాలి. మా అమ్మ అలాగే నా కూతురు చేస్తున్న అక్రమాలకి అడ్డుకట్ట వేయాలి. ఇప్పుడే ఆ పెద్ద ఆయనతో నిజం చెప్పాలి. పద దీప అంటూ దాసు జ్యోత్స్న దీపని అలాగే అనసూయని తీసుకుని బయలుదేరుతాడు. ఇక ఇంతలోకి పారిజాతం, ఒసే జ్యోత్స్న, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఏమైంది క్రాని? మీ తాత ఆస్తిని పేరున రాస్తానంటున్నాడు. ఇక నువ్వు ఈ ఇంటి వారసురాలు కాదు అన్న నిజం ఎవ్వరికి తెలిసినా ఎటువంటి ఇబ్బంది లేదు. గ్రాని, అనవసరంగా గట్టిగా వాగమాకు. అవునే, అప్పుడు నీ ఆస్తి నీ చేతిలో ఉంటే నువ్వనుకున్నది జరుగుతుంది. అవును, కార్తిక్ని ఖచ్చితంగా పెళ్లి చేసుకోవచ్చు. నా టార్గెట్ ఈ ఆస్తి బావ రెండూ నాకు కావాలి. ముందు ఇది వచ్చాక తర్వాత ఆ దీపని బావ నుంచి ఎలా దూరం చేయాలో నేను ప్లాన్ చేస్తాను. సరే సరే, అందరూ వచ్చేస్తూ ఉండుంటారు, మనం హాల్లోకి వెళ్దాం పద అంటూ జ్యోత్స్న పారిజాతం కిందికి వస్తారు. అప్పుడే కార్తిక్ కాంచన ఇంటికి వస్తారు. ఇక సుమిత్ర, వదినా ఎలా ఉన్నారు? ఏంటి కోడలా వాళ్ళని పలకరిస్తున్నావేంటి? వాళ్ళు ఇక్కడికి వచ్చింది ఆస్తి కోసం, బంధువులు బంధుత్వాల కోసం కాదు అని పారిజాతం అనగానే, అందరూ నీలా ఉండర్లే పారు, మా అమ్మ ఎలాంటిదో ఏంటో అత్తకి బాగా తెలుసు, నువ్వేమీ వివరించక్కర్లేదు అని కార్తిక్ అంటాడు. ఒక్కసారిగా శివనారాయణ, ఇలాంటి మాటలు చెప్పడంలో నువ్వు ముందుంటావులేరా, అంతా నాకు తెలుసు. లాయర్ గారు, జ్యోత్స్న రెస్టారెంటు నా మనవరాలది, నా మనవరాల పేరున అది మొత్తం రాయించండి. అలాగే వీడికి రావాల్సిన ఆస్తులు కూడా మీకు ఇచ్చాను, అన్నిటి మీద కూడా నేను సంతకం చేస్తాను, పేపర్లను రెడీ చేస్తారా అని వెనకాలనే జ్యోత్స్న సంతోషపడిపోతూ ఉంటే ఇక కార్తీక్, ఈ ఆస్తులేమీ నాకు అవసరం లేదు, మా అమ్మ దీప రౌడీ వీళ్ళుంటే నాకు చాలు అని వెనకాలనే, సరే సరేరా, నీ ఆదర్శాలకి ఎవరు అడ్డుపడుతున్నారు, నీ ఇష్టం వచ్చినట్టు బ్రతుకు అంటూ శివనారాయణ ఇక జ్యోత్స్న రెస్టారెంట్స్ అన్నిటినీ కూడా జ్యోత్స్న పేరున రాయబోతూ ఉంటే ఒక్కసారిగా దాసు, ఆగండి సార్, ఆ పని చేయొద్దు, ఆగండి అని అంటాడు. ఏమైందిరా, నువ్వెందుకు ఇక్కడికొచ్చి ఆపమంటున్నావు అని శివనారాయణ అనడంతో పారిజాతం, బాబోయ్ ఈ దాసుగడేంటి ఇలా అంటున్నాడు, కొంపతీసి సుమిత్ర కూతుర్ని తీసుకొచ్చేసాడే ఏంటి అని టెన్షన్ పడుతూ, ఒరే దాసు నువ్వేంట్రా ఇప్పుడు ఇక్కడికి వచ్చావు, పద నీతో నేను బయట మాట్లాడతాను. లేదమ్మా, నేను ఇక్కడికి వచ్చింది నీతో మాట్లాడటానికి కాదు, పెద్ద ఆయనతో మాట్లాడడానికే. సార్, ఈ జ్యోత్స్న మీ మనవరాలు కాదు, ఈ జ్యోత్స్న నా కూతురు, మీ మనవరాలు ఈ దీప అని అంటాడు. ఒక్కసారిగా జ్యోత్స్న పారిజాతం కుప్పకూలిపోతారు. ఇక కార్తీక్, ఏం మాట్లాడుతున్నావు దాసుమావయ్య? అవునరా కార్తీక్, నేను చెప్తుంది నిజం. నీ మరదలు ఈ జ్యోత్స్న కాదు, దీప. కాంచన ఎప్పుడు నా మేనకోడల్నే ఇంటి కోడల్ని చేసుకుంటానంటూ బాధపడేదానివి కదా, అలాగే అదే నిజమైంది. ఆ భగవంతుడు మీరు మంచివారు కాబట్టే నీ మేనకోడల్నే ఇంటి కోడల్ని చేశాడు. సుమిత్ర, నీ కూతుర్ని కార్తీక్కి ఇవ్వలేకపోయానని బాధపడ్డావు కదా సుమిత్ర వదిన, కానీ నీ కూతుర్నే కార్తీక్ పెళ్లి చేసుకున్నాడు. అవును అవును దశరథన్నయ్య అని అంటాడు. ఏం వాగుతున్నావురా నువ్వు? ఇదొక కొత్త నాటకమా ఏంటి? వీళ్ళతో చేతులు కలిపి నువ్వు కూడా అబద్ధాలు మొదలుపెట్టావా అని శివనారాయణ అంటాడు. లేదు సార్, నేను చెప్పేది నిజం. మా అమ్మ చిన్నతనంలోనే సుమిత్ర వదినకు పుట్టిన కూతుర్ని చంపమని నా కూతుర్ని మీ పక్కన పడుకోబెట్టింది. కానీ సుమిత్ర వదిని కూతుర్ని వాడు చంపకుండా బస్టాండ్లో వదిలి వెళ్ళాడు. అప్పుడే కుబేర్ దీపని తీసుకువెళ్ళి పెంచుకున్నాడు. దీపే ఈ ఇంటి సొంత కూతురు, ఈ ఇంటి మనవరాలు, ఈ ఇంటి వారసురాలు. జ్యోత్స్న నా కూతురు. ఈ విషయం నా కూతురు జ్యోత్స్నకి తెలుసు, మా అమ్మ పారిజాతానికి కూడా తెలుసు అని అనగానే ఒక్కసారిగా దాసుని చూసి పారిజాతం టెన్షన్ పడుతూ ఉంటే శివనారాయణ, ఒసే రాక్షసి, ఏంటే నీ కొడుకు చెప్తుంది నిజమేనా? నా మనవరాల్ని నువ్వే నా దూరం చేసింది చెప్పు అని అనగానే, అవునవును నేనే ఇదంతా చేశాను. నువ్వు నా కొడుకుని ఈ కుటుంబానికి నాకు దూరం చేశావన్న కోపంతో నీ మనవరాల్ని నీకు దూరం చేద్దామనుకున్నాను. నిజమే ఇదంతా, అవును అని అంటుంది. ఒక్కసారిగా సుమిత్ర అలాగే ఇంకా దశరథ దీప తన సొంత కూతురని ఆనందంతో హక్ చేసుకొని, ఇన్ని రోజులు నిన్ను దూరం పెట్టుకున్నాము, ఎన్నో మాటలు అన్నాం, నా బంగారు తల్లి అంటూ హక్ చేసుకుంటారు. ఇక శివనారాయణ అయితే, నా పాపిష్టివాణ్ణి, నా నోటితో నా మనవరాల్ని నాశనమైపోమన్నాను. నా మనవరాల గురించి చాలా తక్కువ మాట్లాడాను, తప్పు మాట్లాడాను, నన్ను క్షమించు తల్లి అని అనగానే దీప ఒక్కసారిగా శివనారాయణని హక్ చేసుకుని తాతయ్య అంటూ పిలుస్తుంది. ఇక సుమిత్ర అలాగే దశరథ ఇద్దరు కూడా దాసుకి రెండు చేతులెత్తి దండం పెట్టి, నా కూతుర్ని మాకు దగ్గర చేశావు, నిజంగా నీకు దండాలు దాసు అంటూ మాట్లాడతారు. ఒక్కసారిగా ఇదంతా చూసి పారిజాతం అలాగే జ్యోత్స్న కుప్పకూలిపోతారు. మరి నిజం తెలిసాక మరి జ్యోత్స్న పరిస్థితి ఏమవుతుందో చూద్దాం. ఇలాంటి వీడియోస్ మీరు ముందుగా చూడాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.
Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా?